హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే నల్గొండ పట్టణానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న రావులబండ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే స్వచ్ఛమైన ఎద్దు గానుగ నూనె అయితే తయారు చేస్తున్నారు. దాని గురించి మనం ఇక్కడ ఉన్న రైతు అయితే జనార్దన్ రెడ్డి గారి దగ్గర అయితే ఉన్నాము. ఆయన అడిగి తెలుసుకుంటాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఒకసారి చెప్పండి, అసలు ఎద్దు గానుగ ఈ ఐడియా ఎలా వచ్చింది, దీన్ని ఎట్లా చేస్తున్నారు అనేది.
నమస్తే అండి, నా పేరు జనార్దన్ రెడ్డి. నల్గొండ మండలం, నల్గొండ డిస్టిక్, రాములబండ గ్రామం మాది. నల్గొండ టు మునుగోడు రోడ్లో 7 కిలోమీటర్ల దూరంలో మా విలేజ్ ఉన్నది. నేను ఇంత గతంలో హైదరాబాద్లో వర్క్ చేశాను ఒక 12-13 ఇయర్స్. ఆఫ్టర్ కరోనా ఊరికి రావడం జరిగింది. మాకు యాక్చువల్ మా వ్యవసాయ కుటుంబమే మాది. మళ్ళీ వ్యవసాయం చేసుకుందాం, వ్యవసాయంతో పాటు ఇంకేదైనా స్థాపించుకుని ఊర్లోనే ఉందాం అన్న ఆలోచనతోటి ఊరికి వచ్చాము. వ్యవసాయం చేశాము. వ్యవసాయంతో పాటు ఏమైనా ఉండాలని ఆలోచన చేస్తే మన గానిగా బాగుంటుంది, పొల్యూషన్ లేకుండా సహజసిద్ధంగా చేసినటువంటి నూనెలు కూడా బాగున్నాయి, మనం తాగుతాము, మనతో పాటు ఇద్దరికి ఉపాధి కలిగించవచ్చు, అందరి ఆరోగ్యాలు కూడా బాగుంటాయనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయాలనుకున్నాము. దీని గురించి ట్రైనింగ్ తీసుకున్నాం ఒక 2 డేస్ మహబూబ్నగర్లో. మా గురువు గారు శ్రీనివాస్ రెడ్డి అని బసవరాజు గారు వారి దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాము. తర్వాత ఈ ఆడ గానాలు తీసుకొచ్చామండి. మన తవణంపల్లి, చిత్తూరు డిస్టిక్ తవణంపల్లి గ్రామంలో 2 గానుగలు తీసుకొచ్చాము.
ఎంత అయిందన్న ఇది దీనికి మొత్తం ఈ రెండు సెటప్లకి ఎద్దులకు కానీ లేబర్కి కానీ ఎంత అయింది, అసలు ఎంత ఖర్చు వస్తుంది అనేది ఒకసారి చెప్పండి.
ఇప్పుడు ఈ 2 సెటప్లకు దానికి కావాల్సినటువంటి ఎద్దులు ఒక 6 ఎద్దులు, ఈ 2 గానుగలు ప్లస్ ఈ షెడ్ కానీ రూములు కానీ ఒక 16-17 లక్షలకు వచ్చింది.
15 లక్షలకు వచ్చింది.
17-18 ల్యాక్స్ వరకు వచ్చింది.
అయితే మన రోజుకి ఎంత వస్తుంది, దీన్ని ప్రొడక్షన్ ఎంత వస్తుంది, ఇన్కమ్ ఎంత వస్తుంది, మీకు లాభం ఉందా నష్టం ఉందా అని ఒకసారి చెప్పండి మనకు ప్రేక్షకులకి.
ఇప్పుడు ప్రొడక్షన్ వచ్చేసి మనది ఇంతకుముందుకు 30 లీటర్లు తీసేది పర్ డే. ఇప్పుడు దాని ప్రొడక్షన్ చాలా పెంచాము. ఇప్పుడు 40 నుంచి 45 లీటర్లు తీస్తున్నాము పర్ డే. ఇంకా ఇవి కూడా జారట్లేదని బయట ఇంకో గానుగ ఏర్పాటు చేశాము. అది కనపడే గానుగ ఉంది, ఇప్పుడు దానికి ఇంకా షెడ్ వేయలేదు, ఆ గానుగ ఏర్పాటు చేశాము. నెలలో ఒక 5 రోజులు, వారం రోజులు, ఒకసారి 10 రోజులు నడిపిస్తున్నాము. మూడో గానుగ
అయితే ఇప్పుడు మనం అయితే ఇప్పుడు ఒక కేజీ నూనె తీయాలంటే ఎన్ని కేజీల పల్లి పోయాలి?
1 కేజీ నూనె రావాలంటే 2.5 నుంచి 3 కేజీల పల్లీలు అవసరం పడుతుంది.
అయితే మనకు బయట పల్లి రేట్ ఎంత ఉందన్న ఒక కేజీకి?
బయట పల్లి వచ్చేసి 120, 125, 130 పడుతుంది.
అంటే మనం ఒక కేజీకి అయితే 360 రూపాయలు అయితే అవుతుంది.
ఇంకా లేబర్ కాస్ట్ అన్నీ ఉంటాయి.
లేబర్ కాస్ట్ ఆల్ ట్యాక్సెస్ కొని 360 రూపాయలు అయితే మీకు 360 రూపాయలు అయితే పడుతుంది.
ఇంకా
ఒక కేజీ నూనె అయితే వస్తుంది. అంటే బయట అయితే మనకైతే బయట ఒక ప్యాకెట్ పల్లి నూనె అయితే మనకు 120, 130 రూపాయలు. మరి ఇప్పుడు ఈ లేబర్ కానీ వీళ్ళకి ఎంత కాస్ట్ చేస్తున్నారు, వీళ్ళని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనేది మనం.
ఇంతకుముందు మా ఊరిలో ఉండండి వర్కర్స్, ఇక కొంచెం బాగా సతాయిస్తారని ఒరిస్సా నుంచి తీసుకొచ్చాను. ఇప్పుడు 5 మెంబర్స్ ఉన్నారు వర్కర్స్.
ఒక ఇప్పుడు 6 ఎద్దులు ఉన్నాయి, 5 వర్కర్స్ ఉన్నారు.
అయితే నాకు వచ్చిన డౌట్ ఏంటంటే మీరు ఎద్దుల కంటే మిషన్స్ వాడిరనుకో ప్రొడక్షన్ ఎక్కువ తీయొచ్చు, మనం ఎక్కువ ఉత్పత్తి చేయొచ్చు, ఎక్కువ లాభాలు తీసుకోవచ్చు అనే ఒక ఐడియా అయితే వచ్చింది. మరి దానివల్ల మీరు ఏమన్నా?
తీయొచ్చండి, తీసేటోళ్ళు తీస్తూనే వాళ్ళ ఆలోచన వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, ఈ ఆలోచన ఇది తీస్తున్నారు. మన ఎద్దు పెడితే ఏంటంటే నూనె అనేది జీరో టెంపరేచర్, ఎక్కడ కూడా ఆయిల్ అనేది హీట్ కాదు. సైంటిఫిక్గా ఏంటంటే ఆయిల్ అనేది హీట్ కాకూడదు, సెకండ్ టైం బర్న్ కాకూడదు. ఇప్పుడు మిషన్ల మీద అనుకోండి బర్న్ అవుతుంది, హీట్ అవుతుంది, మన బర్న్ కాదు. రొటేట్ ఫర్ మినిట్, నిమిషానికి ఒక చుట్టూ కూడా 2.5 నిమిషాలకు ఒక చుట్టూ తిరుగుతుంది. అందుకని నూనె జీరో టెంపరేచర్లో నూనె రెడీ అవుతుంది.
అంటే ఆయిల్ అనేది ఒకేసారి హీట్ కావాలి, డైరెక్ట్
మేము చెప్పేది కదా సైంటిఫిక్గానే అది రుజువు. ఏంటంటే సెకండ్ టైం హీట్ కాకూడదు,
మన కిచెన్లోనే హీట్ కావాలి, ఇంకెక్కడ హీట్ కావద్దు.
అంతే కాకూడదు.
ఎందుకంటే అట్లా హీట్ కావడం వల్ల ఏమన్నా నష్టాలు ఉంటాయా?
బర్న్ అయిపోతే అందులో ఉన్నటువంటి పోషకాలు చనిపోతాయి, నశించిపోతాయి.
పోషకాలు నశిస్తాయి. అన్న ఈ ఆయిల్ అనేది ఇక్కడనే సేల్ చేస్తారా? మీకు ఇంకా ఎక్కడైనా కస్టమర్లు ఉన్నారా? మన తెలంగాణ మొత్తం మీద ఏమైనా ఉంటే చెప్పండి.
అంటే మనం చేసేటటువంటి నూనె ఇక్కడ ఒక 30-40% ఇక్కడ వెళ్తాయి, ఖచ్చితంగా 60% మాత్రం మన రెండు తెలుగు రాష్ట్రాలకు వెళ్తాయి, ప్లస్ హైదరాబాద్కి ఎక్కువ వెళ్తాయి.
ఓకే.
ఇంతకుముందుకున్న హైదరాబాద్లో నా సర్కిల్ ఉన్నది, ఆ సర్కిల్కు వాళ్ళకి అందరికీ పంపిస్తాను. ప్లస్ వాళ్ళతో పాటు వాళ్ళకి తెలిసిన వాళ్ళకు కూడా పంపిస్తున్నాము.
ఇక్కడ నుంచి హైదరాబాద్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారా?
హైదరాబాద్కు 150-200 లీటర్స్ ఆర్డర్ రాగానే నేనే వెళ్తాను, నాకు ఈకో వెహికల్ ఉంది, అది తీసుకొని వెళ్తాను. అక్కడ ఏమైనా మనకి రా మెటీరియల్ కావాలంటే మళ్ళీ రిటర్న్లో రా మెటీరియల్ తీసుకొని వస్తాను. అలాగే దాంతోపాటు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్టీసీ కార్గో పంపిస్తాను, టీఎస్ఆర్టీసీ కార్గోకి పంపిస్తాను.
ఆర్టీసీ కార్గోలో. అంటే మన సబ్స్క్రైబర్లు ఎవరన్నా ఇలాంటిది ఎద్దు కనుక పెట్టాలనుకుంటే మీరు ఏమన్నా గైడ్ లైన్స్ ఇస్తారా అనేది ఒకసారి.
గైడ్ లైన్స్ అంటే హార్డ్ వర్క్ చేస్తా అనుకుంటే మాత్రం ముందుకు రావాలి. అంతకంటే ముందు మాలాంటి ఇప్పుడు నేను పెట్టాను, మీ ఎవరికైనా పెట్టాలనుకున్నప్పుడు వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి అక్కడ గానుగా ఉంటే అక్కడ 2 days 3 days ఒక 1 వీక్ ఉండి పని చేసి నేను చేయగలుగుతా, నా వల్ల అవుతుంది అనుకుంటే మాత్రమే ముందుకు రావాలి. టీవీలలో వాటర్ యూట్యూబ్లలో చూసి నేను చేస్తా, నేను ఆరోగ్యాలు బాగా చేస్తా, నాకు ఫిక్స్ అయినంటే కాదండి. ఇది తొందరపడి, దయచేసి తొందరపడి రాకండి, చాలా ఇబ్బంది పాలవుతారు. హార్డ్ వర్క్.
అంటే ఎన్ని లక్షల ఇన్వెస్ట్మెంట్ చేయాలి దీనికి అనేది?
ఇప్పుడు మామూలుగా వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, ఒక 2 ఎకరాలు 4 ఎకరాలు భూమి ఉంటే ఒక గానిగ పెట్టుకుంటే వాళ్ళిద్దరితో పాటు మంచి వాళ్ళిద్దరు చేసుకోవచ్చు వరకు ఆ వ్యవసాయం భూమి ప్లస్ ఇది నడిపించుకోవచ్చు. వాళ్ళ ప్రొడక్షన్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఒక కూలి మనిషిని పెట్టుకొని నడిపించుకుంటే వెళ్తుంది తప్ప లక్షలే మిగిలవండి. ఓకే, మంచి ఆదాయం ఉంటుంది, బట్ లక్షలు అయితే ఏం రావు.
నెలకైతే మీ కుటుంబానికి సరిపోను అయితే వస్తుంది.
మంచి మంచి ఆదాయం ఉంటుందండి,
ఒక ఎంప్లాయీ ఆదాయం అయితే వస్తుంటుంది మీకైతే.
వస్తుంది మంచి, ఇంకెక్కువనే వస్తుంది. ఒక ఎంప్లాయీ అని కదా ఎక్కువనే వస్తుంది. ప్లస్ మనతో పాటు ఇప్పుడు ఒక 5గురికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాం మనం.
ఎక్కువనే వస్తుంది.
ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకొక 2 గానాలు ఏర్పాటు త్వరలో ఇంకో 2 గానాలు ఏర్పాటు చేయాలనే ఆలోచన కూడా ఉన్నాను. ప్రొడక్షన్ చాలట్లేదు.
మన దగ్గర పల్లి ఒకటే పడతారా, ఇంకా వేరే ఇంకేమైనా పడతారా? కొబ్బరి కానీ ఇంకేమైనా పడతారా?
లేదండి, ఇప్పుడు మన దగ్గర వచ్చేసి 11-12 టైప్స్ ఆయిల్స్ తీస్తున్నాము. పల్లి, కుస్మ, సన్ఫ్లవరు, కొబ్బరి, అవిసె నూనె, ఆవ నూనె, ఆముదము, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, వెర్రి నువ్వులు, ఇలా ఇప్పుడు ఒక 11-12 టైప్స్ తీస్తున్నాము.
అన్న, ఇప్పుడు మీరే పల్లీలు తెచ్చి పట్టి నూనె ఇస్తారా, లేకుంటే ఎవరన్నా పల్లీలు తెచ్చుకున్నా కూడా నూనెని మీరు పట్టి ఇయ్యగలుగుతారా అనేది చెప్పండి.
పక్కన ఉన్న రైతులు ఎవరైనా కానీ ఎవరైనా పల్లీలు తెస్తే మినిమం 13 కిలోలు ఒక షిఫ్ట్కి 13 కిలోలు తీసుకొస్తే కొంత ఛార్జ్ చేస్తాం. దానికి ఛార్జ్ చేసి పట్టిస్తాం. పల్లీలు, కొబ్బరి, నువ్వులు ఈ 3 ఐటమ్స్ అయితే పట్టియగలుగుతున్నాం మన దగ్గర.
చూశారు కదండి మన వీడియో. మీకు గనక హెల్దీగా ఉండి ఆరోగ్యంగా ఉండి మంచి నూనె వాడాలి అనుకుంటే మాత్రం ఇక్కడ రావుల బండకైతే వచ్చేయండి. ఇక్కడైతే పల్లి కానీ ఎలాంటి నూనె అనేది మనకైతే పట్టిస్తారు. ఒక మినిమం ఛార్జ్ అయితే చేసిస్తామని ఇక్కడ రైతు అయితే చెప్తున్నాడు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఒక లైక్ చేయండి.